Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతిని బంధించడానికి వచ్చిన చెంబాని గట్టిగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది బాగి. పట్టుకొని తన కర్రని విరిచి గట్టిగా ఇంటి నుండి బయటికి గెంటేసి తరిమి కొట్టేస్తుంది బాగి. ఇంకా అమర్ కూడా మా పర్మిషన్ లేకుండా మా ఇంటిలోకి వచ్చి వస్తువులని దొంగతనం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి పోలీసులని పిలిచి చెంబని అరెస్ట్ చేయిస్తారు. చెంబ చాలా కోపంతో రగిలిపోతూ, ఈ ఆత్మని బంధించాలనుకున్నప్పుడల్లా నేను బోర్లా పడుతున్నాను, ఖచ్చితంగా విడుదలై వచ్చిన తర్వాత ఎలా అయినా వీళ్ళ కుటుంబంపై పగ తీర్చుకుంటాను అని చెప్పి అరెస్ట్ అయి చెంబ వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి హ్యాపీగా వంట చేసి ఇంకా కిచెన్లో వర్క్ అంతా చేసుకొని బయటికి వచ్చి ముగ్గు వేస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అరుంధతి వెంటనే వచ్చి బాగీని హక్ చేసుకుంటుంది. అక్క ఏమైందక్కా అని అడుగుతారు. ఏమీ లేదు, ఎందుకో నిన్ను చూడాలనిపించింది బాగి అని అంటుంది అరుంధతి. అక్క అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అని జరిగిందంతా చెప్తుందనమాట బాగి. అక్క ఎందుకో ఆ టైంలో నాకు బాగా కావాల్సిన వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారనిపించింది. అదిగో ఆ మంత్రగత్తె అప్పుడే ఆ టైంలో ఆరు అక్క రూమ్లో ఉంది. అక్క నాకెందుకో ఒకటి అనిపిస్తుంది, అప్పట్లో స్వామీజీ ఆరు అక్క ఆత్మ మా ఇంటి చుట్టూనే తిరుగుతుంది అని చెప్పారు. అది నిజమైతే ఆ ఆత్మని బంధించడానికే తను వచ్చింది అని నాకు అర్థమవుతుందక్క. కానీ ఆరు అక్క ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఆ అక్కకి నేను ఇష్టమో కాదో కూడా నాకు తెలీదు. ఎంతైనా ఆయన అక్క భర్త కదా, నన్ను అక్క యాక్సెప్ట్ చేస్తుందో లేదో, అక్కకి నేను నచ్చుతానో లేదో అని అంటుంది బాగి. చూడు బాగి, నువ్వు ఖచ్చితంగా ఆవిడికి నచ్చుతావు. ఎందుకంటే నీ గుణం, నీ ఓపిక, నీ ధైర్యం, నీ తెగింపు, నీ సాహసం ఎవరికుంటాయి? నువ్వు ఈ ఇంటికి తగిన కోడలివని తను ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఎందుకంటే నలుగురు పిల్లల్ని నీ పిల్లల్లా చూసుకుంటావు, వాళ్ళని ఆడిస్తావు, లాలిస్తావు. అంతకు మించి ఆయన్ని, మీ ఆయన్ని హ్యాపీగా చూసుకుంటావు, ఎలాంటి చిన్న ఇబ్బంది కలగకుండా చూసుకుంటావు. ఇన్ని గొప్ప లక్షణాలున్న నీకు ఎందుకు తను కోప్పడతారు? నిన్ను తన సొంత చెల్లెలనే అనుకుంటారు అని అంటుంది బాగి. బాగీతో అరుంధతి. అరుంధతి మాటలు విన్న బాగి, అక్క మీరు మాట్లాడుతుంటే నాకు నిజంగా ఆరు అక్కే వచ్చి నాతో మాట్లాడుతుందేమో అనిపిస్తుంది. అక్క అక్క చెప్పడం మర్చిపోయానక్క, ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరిపిస్తున్నాం కాబట్టి వాయనం తీసుకోవడానికి మీరు తప్పకుండా రావాలి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. ఆ అంటే బాగి అది అని అంటారు. ఏంటి ఏంటక్కా ఎందుకలా ఉన్నారు? మీరు ఖచ్చితంగా రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే, రాకపోతే నేను అలుగుతాను చెప్తున్నా అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది బాగి. అయ్యో గుప్తా గారు, ఇప్పుడు ఏం చేయాలి గుప్తా గారు, నాకేమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ నన్ను పరిచయం చేస్తాను అంటుంది. నన్ను ఇంట్లో వాళ్ళకి పరిచయం చేస్తే నేనెవరికి కనిపించననే విషయం తనకి తెలియదు కదా గుప్తా గారు అని అంటుంది పాపం అరుంధతి. బాలిక, విధిలో ఏమి జరిగితే, ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. కాబట్టి నీ విషయంలో కూడా అదే జరుగుతుంది బాలిక, నువ్వు దైవంపై భారము వేయుము అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు చిత్రగుప్త. ఇదేంటి, ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది పాపం అరుంధతి. బాగి వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రత వేడుకలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అలా వరలక్ష్మి వ్రతం కోసం అన్నీ సర్దుతూ ఉంటుందన్నమాట బాగి. అప్పుడే ఇంకా చిత్ర కిందకి వచ్చి, ఏంటి అందరి ముందు మార్కులు కొట్టేయడానికి ఇదంతా అని అంటుంది చిత్ర. చూడు, ఒకరి మెప్పు పొందాలన్నా ఒకరు స్వార్థంగా ఉండాలన్నా నా వల్ల కాదు నీలాగా అని అంటుంది బాగి. ఏయ్ ఏంటి బాగి ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది చిత్ర. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, అది నీకు ఎక్కువగా అనిపిస్తుందంతే. చూడు చిత్ర, ఒకటి నువ్వు ఖచ్చితంగా షోరూమ్ విషయంలో మోసపోతావేమో అని నాకు అనిపిస్తుంది. ఈ విషయం ఆయనతో చెప్పమన్నాను, ఆయన చెప్పలేకపోయారు కాబట్టి నేను చెప్తున్నాను. మళ్ళీ రేపు పొద్దున్న మా మీద నువ్వు నిందలు వేస్తే మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇదేంటి ఎప్పుడు నక్కి నక్కి అమాయకంగా ఉండేది, ఈరోజు నన్ను ఇంత మాటలు అంటుంది. ఎంతైనా బాగిని కూడా తక్కువ అంచనా వేయకూడదు, అయినా డబ్బులు పోతాయని బాధపడుతుంది. తెలీదు పాపం వాళ్ళు నేను సెట్ చేసిన వాళ్ళేనని, వాళ్ళ దగ్గర నుండి నేను దొంగతనంగా ఆ షోరూమ్ని కొనుక్కున్నానని. ఖచ్చితంగా ఆ షోరూమ్ యాభై లక్షలు వాళ్ళు నాకు ఇచ్చేశారు, నేను వాటిని ఎంజాయ్ చేసుకుంటాను, మోసపోయినట్టు నటిస్తాను, మోసం పోయినట్టు. కాబట్టి మళ్ళీ అమరేంద్ర బాబు గారు నాకు డబ్బులు ఇస్తారు అని చెప్పి ఇంకా చాలా చీప్గా ఆలోచించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. అలా ఇంకా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా ఇంకా అమర్ అయితే అలా వరలక్ష్మి వ్రతం కోసం మొత్తం చూస్తూ ఉంటాడు. ఇంకా వ్రతం అయిపోయిన తర్వాత బాగి అమర్ ఆశీర్వాదాన్ని తీసుకుంటుంది. ఇంకా అలా వాయనాల కోసం ముత్తైదువులు వస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా బాగి పిలిచిందని అరుంధతి పాపం తప్పించుకొని తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగి బయటికి వస్తుంది. బయటికి వచ్చి చూస్తూ ఉంటుందన్నమాట.
అరుంధతి వైపు. అక్క ఏంటక్క రమ్మంటే రారేంటి, రండక్క అని చెప్పి చేయి పట్టుకొని లోపలికి తీసుకువస్తూ ఉంటుంది బాగి అరుంధతిని. ఇంకా ఒక్కసారిగా అరుంధతి అలా గాల్లో రావడాన్ని చూసి షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా అలా బాగి వైపు చూస్తూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు? రాథోడ్ నువ్వు కూడా విను, ఎప్పుడు పక్కింటక్క నీకు మాత్రమే కనబడుతుంది అన్నావు, ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? ఇదిగో పక్కింటక్క. అక్క అవును మీ పేరెప్పుడు నేను వినలేదక్కా, మీ పేరేంటి అని అడుగుతుంది బాగి. ఇంక పాపం అరుంధతికి ఏం చెప్పాలో అర్థం కాదు. బాగి అని అంటారు అమర్. ఏమండి పక్కింటక్కండి అని చెప్పి చెప్తూ ఉంటే అలా ఇంకా అమర్ చూస్తూ ఉండిపోతాడు. పాపం అరుంధతి నేను వాళ్ళకి కనిపించను బాగి అని అంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నారు, జోక్ చేయకండి అక్క అని అంటుంది. జోక్ కాదు బాగి, సీరియస్గా చెప్తున్నాను, నేను వాళ్ళెవ్వరికీ కనిపించను, కేవలం నీకు మాత్రమే కనిపిస్తాను, ఎందుకంటే నేను అరుంధతిని కాబట్టి అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి చెప్పిన నిజం విని షాక్ అయిపోయి ఇంకా అలా ఒక్కసారిగా స్టన్ అయిపోయి ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది బాగి. ఇంకా బాగిని వెంటనే తీసుకువెళ్తాడనమాట అమర్. పాపం అలా ఇంకా అరుంధతి నిజం తెలుసుకొని బాగి షాక్లో ఉండిపోతుంది. ఇటువైపు అరుంధతి అలా ఇంకా చూస్తూ ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్ వైపు. ఇంకా అరుంధతి చూస్తుంటే బాగీకి ఏమైంది అని చెప్పి అమర్ వాళ్ళందరూ కళ్ళు తిరిగి పడిపోయిన బాగీకి పాపం రూమ్లోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వాలని ట్రై చేస్తూ ఉంటారు. డాక్టర్ బాగీని చెక్ చేసి ఇంకా కొన్ని మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోతారు. తను బాగా స్ట్రెస్కి లోనైంది కాబట్టి మీరు తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి అమర్తో చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా బాగీకి స్పృహ వస్తుంది. ఏమండి అక్క అక్క అని చెప్పి కలవరిస్తూ ఉంటుంది బాగి. ఇంకా అలా పాపం చూస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. అమర్ బాగి వైపు చూస్తూ, బాగి ఏంటి నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడుగుతారు. ఏమండి అక్క నాకు తెలుసండి, నేను రోజు అక్కతో మాట్లాడుతూనే ఉంటానండి, అక్క అక్క చ చనిపోవడం అని చెప్పి అంటుంది బాగి. బాగి ఇంకేమీ మాట్లాడద్దు, చూడు నువ్వు ఇలా అంటుంటే నాకు నమ్మశక్యంగా లేదు, కానీ నీకోసం నేను నిన్ను నమ్ముతాను. సరే నీకు ఆరు కనిపించింది, నీతో మాట్లాడుతుంది, ఇప్పుడు తను మనిషి కాదు ఒక ఆత్మ అని నువ్వు తెలుసుకున్నావు అంతే కదా. సరే రిలాక్స్ అవ్వు, ఇంకా ఎక్కువగా ఆలోచించొద్దు, నువ్వు ఆలోచిస్తే నీకు చాలా ప్రమాదం అని డాక్టర్ చెప్పారు, కాబట్టి ఎక్కువగా ఆలోచించొద్దు అని బాగి కన్నీళ్లు తుడిచి తన ఒళ్ళో బాగీని ఇంకా నిద్రపుచ్చుతూ ఉంటాడనమాట అమర్. పాపం బాగి అలా తలుచుకుంటుంటే అమర్ మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది, బాగి ఊహించుకుంటుందా లేకపోతే నిజంగా జరుగుతుందా అని చెప్పి ఆలోచనలో పడతాడు అమర్. ఇంకా వెంటనే బాగీ డీప్గా నిద్రపోయిన తర్వాత బయటికి వచ్చి గార్డెన్ వైపు చూస్తూ ఉంటాడు అమర్. ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావని బాగీ చెప్తుంది. నిజంగా నువ్వు బాగీకి కనిపిస్తున్నావంటే నీకు జరిగిందంతా తెలుసు అని నేను అనుకుంటున్నాను. నువ్వు ఇక్కడ ఉండడం వల్లే సంతోషాన్ని పొందుతున్నావు అనుకుంటున్నాను. నీకు ఏం కావాలి, ఏం కావాలి? మన శాస్త్రాల ప్రకారం నీకు మోక్షం దక్కాలి అంటే నేను ఏం చేయాలి చెప్పు చెప్పు ఆరు అని చెప్పి మనస్ఫూర్తిగా అడుగుతాడనమాట అమర్. ఇంకా ఎప్పుడైతే అమర్ మనస్ఫూర్తిగా అడుగుతాడో చిత్రగుప్త ఒకప్పుడు చెప్తారు కదా, నువ్వు ఒక్కొక్కసారి నీ మాటలు ఎదుటి వాళ్ళకి వినిపిస్తాయి బాలిక అని చెప్పి. ఇంక వెంటనే పాపం అరుంధతి చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి పరిగెత్తుకుంటూ వెళ్ళి శంఖం పువ్వులను తీసుకొని చేతిలో పట్టుకొని, ఏవండి నేను ఇక్కడే ఉన్నానని మీకు తెలిసింది, సంతోషపడాలో బాధపడాలో నాకు అర్థం కావటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు బాగీని భార్యగా స్వీకరించాలి, మీరు సంతోషంగా ఉండాలి. నా చెల్లెల్ని కంటికి రెప్పలా మీరు చూసుకుంటారు, కానీ తనకి మీరు భర్త ప్రేమని ఇవ్వలేకపోతున్నారు. కారణం నేను, నాపై ఉన్న ప్రేమ. మీ మాటలు వింటుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నన్ను మర్చిపోలేకపోతున్నారని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి మీరు నా గురించి ఎక్కువగా ఆలోచించకండి, బాగీతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టండి. అలా జరిగితేనే నా ఆత్మ శాంతిస్తుంది, నా కోరిక తీరుతుంది అని చెప్తుంది అరుంధతి. ఒక్కసారిగా అరుంధతి మాటలు విని షాక్ అయిపోతాడు అమర్. హారు, అంటే అంటే నువ్వు కోరుకునేది నేను బాగీతో సంతోషంగా ఉండడమా అని చెప్పి పాపం అమర్ ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆలోచిస్తూ ఆలోచిస్తూ అంటే ఖచ్చితంగా బాగీని ప్రేమగా చూసుకోవాలి, ఆరు సంతోషంగా ఉండాలంటే బాగీని ఖచ్చితంగా ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఇంకా అమర్ ఒక డెసిషన్ తీసుకుంటాడు. ఇంకా అలా నిద్రపోతున్న బాగీ దగ్గరికి వచ్చి బాగీ వైపు పాపం చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు అమర్. ఇంకా బాగీ అలా నిద్రలేచి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమండి కాస్త తలనొప్పిగా ఉంది అని అంటుంది బాగీ. నేనున్నాను కదా ఒక్క నిమిషం అని చెప్పి ప్రేమగా బాగీకి ట్యాబ్లెట్లు వేస్తూ ఇంకా జ్యూస్ ఇస్తూ చాలా ప్రేమగా బాగీని చూసుకుంటాడనమాట అమర్. ఇంకా వెంటనే బాగీని హగ్ చేసుకొని, బాగీ ఒకటి చెప్తున్నాను, నేను ఇన్నాళ్ళు నీ విషయంలో చాలా అన్యాయం చేశాను. నువ్వు నా భార్యగా ఈ ఇంటి కోడలిగా ఉన్నా సరే నేను నిన్ను ప్రేమగా చూసుకోవటం లేదు. కాబట్టి ఇవాటి నుండి నేను మారాలి అనుకుంటున్నాను, నిన్ను ప్రేమగా చూసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి పాపం ఇంకా హగ్ చేసుకుంటాడనమాట అమర్ బాగీని. బాగీ అమర్ వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిత్రగుప్త అరుంధతితో, బాలిక నీవనుకున్నది సాధించావు, ఖచ్చితముగా ఇప్పుడు నీ పతిదేవుడు నీ సోదరిని భార్యగా స్వీకరిస్తాడు. కాబట్టి అతి త్వరలోనే మళ్ళీ నీ జన్మ మానవ జన్మగా ఈ భూమిపై మొదలవుతుంది మొదలవుతుంది బాలిక అని చిత్రగుప్త చెప్పేసరికి తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.